వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action let them take.
So ఈ కూలగొట్టడానికి సమస్య పక్కన పెడితే ముందు దానికి అనుమతించిన అధికారులు వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా డైరెక్ట్
ప్రభుత్వంలో నేను లేను రాజు, సో మీరు పని చేయండి. అడగాల్సిన ప్రశ్న మీరు మీరు వేరే దిక్కు పెట్టాల్సింది నా మీద పెడుతున్నారు, మీరు అటు పెట్టండి. వాళ్ళు ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారంటే నాకు అభ్యంతరం లేదు బ్రదర్. అధికారుల మీద తీసుకోమను, ఎవరెవరి మీద తీసుకోమను, నాకేం అభ్యంతరం లేదు. నేను అనేదల్లా ఒకటే, తప్పు నేను చేస్తే కూడా చర్య తీసుకోండి, తప్పు congress వాళ్ళు చేస్తే కూడా అక్కడికి వెళ్ళి సీదా congress వాళ్ళ కాడికి పోదాం. ఆడ మొత్తం ఆ చెరువు చుట్టూ ఎఫ్టీఎల్ బఫర్లు ఏమేమవుతున్నాయో మొత్తం కూలగొడదాం. Welcome.
ఇప్పుడు జన్వాడ గురించి మాట్లాడు జన్వాడ గురించి మాట్లాడినప్పుడల్లా రేవంత్ రేవంత్ రెడ్డి కట్టారు అంటాడు.
ఓకే, ఇక ఈ సోది ఎందుకు కానీ
అఫిడవిట్లో ktr two thousand eighteen అఫిడవిట్లో పెట్టారు, తర్వాత ట్రాన్సాక్షన్ జరిగింది వేరే వ్యక్తికి అని చెప్పి అంటారు.
బ్రదర్, ఇగో మీ పేరు బ్రదర్, ఏ ఛానల్?
షరీఫ్ నా పేరు.
Very nice. అయితే వి సిక్స్ వివేక్ గారిది కూడా చక్కటి గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ నీళ్ళల్లోనే ఉంది. మీరు నేను వి సిక్స్ వివేక్ గారిని కూడా కొడతా ఉన్నా, వి సిక్స్ సంస్థను కూడా కొడతా ఉన్నా. దయచేసి మీ వి సిక్స్ వాళ్ళు వెళ్ళి రెండు కెమెరాలు చక్కగా పెట్టి వి సిక్స్ వివేక్ గారు ఎట్లా కట్టారో అందులో అది కూడా తీయండి మొదలు. దయచేసి మొదలు, ఎందుకంటే కూలగొట్టేటట్టు మరి ప్లా మీరు దగ్గరుండి పెద్ద మనిషి కదా, ఎమ్మెల్యే గారు కదా, తప్పకుండా చేయాలి. నేను అనేదల్లా ఒకటే, ఖచ్చితంగా సరే revanth reddy నువ్వు కాదు కదా, నీకు ఎందుకు టెన్షన్. కానీ నేను అనేదల్లా నేను అనేదల్లా ఓకే ఓకే thank you, అంత ఆవేశపడకు. ఇంక కూలగొట్టట్లేదు, వివేక్ కదా ఎట్లా కాపాడుకుంటాడు. కానీ నేను అనేదల్లా ఏంటంటే నా అఫిడవిట్ ఏదైతే ఉందో it's public document. అఫిడవిట్లో ఏముందో ఆల్రెడీ పెట్టాను, నాకు దాచుకున్నదేమీ లేదు. అఫిడవిట్లు ఉన్నాయి, చూసుకోండి మీరు. వి సిక్స్లు ఇంకా ఉన్నాయి కదా, చూసుకోండి. కానీ ఇవాళ సబ్జెక్టు నేను చెప్పిందేమో revanth reddy మోసము, కొడంగల్లు, బొమ్మరాజ్పేట, దౌలతాబాదు, అదేవిధంగా కోస్గిలో జరిగిన మోసము, రుణమాఫీలో ఆయన చేస్తున్న దగ. మీకు అది ఇంట్రెస్ట్ ఉన్నట్టు లేదు. నేను అందుకే చెప్తున్నా, తప్పు ఎవరు చేసినా చర్య తీసుకోండి. Let us start with ministers, let us go. Okay, thank you. నేను చెప్పేది చెప్పినాక తర్వాత మీ ఇష్టం. రేపు నేను చేవెళ్ళలో చేవెళ్ళలో ఆగా తొందరపడకు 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 కవర్ చేసుకో, తొందరపడకు. చేవెళ్ళలో రేపు నేను పార్టిసిపేట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు, నేను, స్వామి గౌడ్ గారు, మేమందరం కూడా రేపు చేవెళ్ళలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. మా నాయకులు, మా ఎమ్మెల్యేస్ కానీ, ఎమ్మెల్సీస్ కానీ, ఎంపీస్ కానీ, అదేవిధంగా మిగతా మిత్రులు కానీ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తమ తమ నియోజకవర్గాల్లో కొన్ని కొన్ని చోట్ల, ఉదాహరణకు సురేష్ రెడ్డి గారు రేపు బోధనలో పాల్గొనబోతా ఉన్నారు. అదేవిధంగా బాజిరెడ్డి గోవర్ధన్ గారు బాన్సువాడలో పాల్గొనబోతా ఉన్నారు. వర్ధన్నపేటలో నేను అక్కడ కొంతమంది ఎమ్మెల్సీలను డెప్యూట్ చేశాం. ఇట్లా పార్టీ గతంలో ఇన్ఛార్జీలుగా ఉండి కొంతమంది పార్టీ మారిన వాళ్ళు ఎక్కడైనా ఉంటే, లేదా ఎమ్మెల్యేలు ఎవరైతే కొంతమంది ఈ మధ్యన congress లో చేరారో వాళ్ళ ప్రాంతాలలో ఇతర నాయకులను డెప్యూట్ చేశాము. ఆ లిస్ట్ అంతా కూడా మీకు కావాలంటే విడుదల చేస్తాము, మీరు వేస్తే సంతోషిస్తాం. Thank you. రాష్ట్రంలో.